శ్రీ విజయలక్ష్మీ మాతా నమో నమః. అష్టబాహుయుతాం దేవీం సింహాసన వరస్థితాం సుఖాసనాం సుకేశీం చ కిరీటమకుటోజ్జ్వలాం శ్యామాంగీం కోమలాకారం సర్వాభరణభూషితాం ఖడ్గం పాశం తదా చక్రమభయం సవ్యహస్తకే కేటకం చాంకుశం శంఖం వరదం వామహస్తకే రాజరూపధరాం శక్తిం ప్రభా సౌందర్య శోభితాం హంసారూఢాం స్మరే దేవీం విజయాం విజయప్రదే. మాతృదేవతను ఆరాధించేవారు సృష్టి అంతా ఆదిపరాశక్తి యొక్క మూలాధారం నుండి ఉద్భవించిందని నమ్ముతారు. శ్రీ మహాలక్ష్మి సంపద, శ్రేయస్సు మరియు అదృష్టానికి దేవత. ఒక్క డబ్బులోనే కాదు, మన జీవితంలోని అన్ని అంశాల్లోనూ. అందువలన ఆమె ఆరోగ్యం మరియు ఆనందం, దైవత్యం, నిర్లిప్తత మరియు జ్ఞానోదయానికి, విజయానికి దేవత అని చెప్తారు. జీవితంలోని ప్రతి దశలోనూ మనం కోరుకునే ప్రతిదాన్ని మనకు ప్రసాదిస్తుంది ఈ శ్రీ మహాలక్ష్మి. అలా ఈ విజయలక్ష్మి అమ్మవారి శ్లోకాన్ని ఏదైనా పనిపై బయటికి వెళ్ళేటప్పుడు ఇరవై ఒక్కసార్లు స్మరించి వెళితే విజయం తథ్యమని చెప్తారు. ఓం శ్రీ విజయలక్ష్మి మాత నమో నమః.